Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు కృష్ణుడు ఇదంతా యుధిష్ఠిరుడికి చెప్పిన తరువాత సభలోకి వచ్చి శిశుపాలుణ్ణి చంపడానికి సమయం వచ్చింది అని చెప్పి శిశుపాలుణ్ణి చంపేస్తారు. అయితే దీని తర్వాత మధ్యలో ఉన్న రాజసూయ యజ్ఞాన్ని నిర్వహించి దాన్ని పూర్తి చేస్తారు. అయితే దీని తర్వాత ఒకసారి వ్యాసుల వారు ఈ యజ్ఞం తరువాత వ్యాసుల వారు యుధిష్ఠిరుడికి వచ్చే 13 ఏళ్లలో నీకు నీ సోదరులకు మధ్య చాలా పెద్ద యుద్ధం జరుగుతుంది, అది ఎవరు ఆపలేరు అని చెబుతారు. దాంతో యుధిష్ఠిరుడు ఒక ప్రతిజ్ఞ తీసుకుంటారు. ఈ 13 సంవత్సరాలు ఎవ్వరినీ ఏమీ అనను అని ప్రతిజ్ఞ తీసుకుంటారు. ఇంకొక వైపు ఇంటికి వెళ్ళిన దుర్యోధనుడు ఈ రాజసూయ యజ్ఞాన్ని చూసి పాండవుల గురించి కుళ్ళుకుంటూ ఉంటారు. అప్పుడే శకుని వచ్చి పాచికలు వేద్దాం, వాళ్ళు ఓడిపోతారు, పాచికలు నా చేతిలో ఉంటాయి కాబట్టి మన పాచికలు మనం చెప్పినవే పడుతాయి అని చెబుతారు. దాంతో వీరిద్దరూ ఇది వెళ్ళి ధృతరాష్ట్రునికి చెబుతారు. ధృతరాష్ట్రుడు మొదటిలో దీనికి ఒప్పుకోకపోయినా ఇంకో దుర్యోధనుడు నేను మరణిస్తాను, నేను ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్పడంతో ఇంకా ధృతరాష్ట్రుడు ఒప్పుకొని వారు జూదం ఆడడానికి ఒక భవనాన్ని నిర్మిస్తారు. అప్పుడే విదురుడు వచ్చి ఇది చేయకండి, ఇది నాశనానికి దారితీస్తుంది అని చెబుతారు. కానీ దానికి ఒప్పుకోరు ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, శకుని. అంతేకాకుండా విదురుణ్ణే పాండవులను పిలిచడానికి పంపిస్తారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.